Hello people, how you all? Welcome to my long length video after a long gap. Actually చాలా వీడియోస్ నేను షూట్ చేశాను, బట్ పోస్ట్ చేయడం అవ్వడం లేదు. లాంగ్ లెంత్ వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట. ఒక ఆఫ్ రోజు కూర్చొని అన్నీ నేను నీట్గా ఎడిట్ చేసి పెట్టేస్తాను. అండ్ ఇవాళ బీట్‌రూట్ కోసం నేను వీడియో చేయడానికి టూ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే, నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు నేను ఒక forty five days juice liquid మీదనే ఉండాలన్నమాట. అలాంటి టైంలో పాపం అమ్మ నాన్న అందరినీ కనుక్కొని ఎలాంటి టైప్ జ్యూసెస్ ఇవ్వాలి అనేది బాగా రీసెర్చ్ చేసి నాకు పాపం డైలీ వాళ్ళు మంచిగా జ్యూసెస్ ఇస్తుండే అనమాట. అలా నాకు బీట్‌రూట్, క్యారెట్, ఇంకా అన్నీ, ఆఖరికి బాటిల్ డ్రింక్స్ కూడా పెద్ద పెద్ద కార్టన్స్లో తెచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళు. ఎందుకంటే నేను ఫార్టీ ఫైవ్ డేస్ జ్యూసెసే. సో ఆ ఇన్సిడెంట్ యాక్చువల్లీ ఇప్పుడు తలుచుకోను నేను, because అదొక నైట్ మేర్. అలా ఉన్నప్పుడు నాకు బీట్‌రూట్ juice బాగా అలవాటైంది. So after that forty five days నేను మళ్ళీ నా చిన్నప్పుడు నేను ఎలా ఉన్నానో ఆ కలర్కి వచ్చాను అనమాట. లైక్ ఫేర్గానే ఉన్నాను, కానీ నా చిన్నప్పటి ఫేర్ అంటే ఆ న్యాచురల్ ఫేర్ ఉంటుంది కదా, అప్పటి నుంచి డిగ్రీ వరకు ఏదైతే ట్యాన్ are సన్కి ఎక్స్పోజ్ అయింది ఆర్ ఇంకేదో ఇంకేదో వల్ల మనం పుట్టినప్పటికీ ఉన్న కలర్ ఉండం కదా. సో ఈ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత న్యాచురల్ కాంప్లెక్షన్ బయటకు వచ్చింది. So I really felt so wonder, ఎందుకంటే నేను ఆల్టర్నేట్ డేస్ బీట్ juice తాగేదన్నమాట. So it was like okay, beetroot juice చాలా బెనిఫిట్ చేస్తుంది అని. నాకైతే సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండే. సో ఇది one of the reason. And ఇంకోటి ఏంటంటే, ఒకరోజు క్లాస్ జరిగేటప్పుడు వెరీ ఫస్ట్ క్లాస్ అది మార్నింగ్లో ఫస్ట్ పీరియడ్లో నేను యాన్ చేస్తున్నా, అంటే ఆవలింత తీస్తున్నాను. అప్పుడు మా హెచ్ఓడి అందరి ముందు లేపి షీస్ లైక్ ఇన్సల్టెడ్ మీ. ఏమనిందంటే, పొద్దు పొద్దు నీకు నిద్ర వస్తుంది అది ఇది అని చెప్పింది. I was like I felt so bad. నాకు నిజంగా నిద్ర రావట్లేదు. ఆ ఇంటర్లో నేను తీసుకున్న స్ట్రెస్ వల్ల నాకేమైపోయేదంటే ఊకూకే యానింగ్ వచ్చేది. నాకు నిజంగా ఒక మంచిగా sixteen hours or twelve to thirteen hours పనుకున్నా కూడా నాకు మంచిగా యానింగ్ వచ్చేదన్నమాట. సో మా హెచ్ఓడి అలా అనుకుంది. నేను ఆమెనేం అనుకోలేదు, because నిజంగానే నేను యాన్ చేసిన. ఆవలిస్తే ఎవరైనా ఏమనుకుంటారు, నిద్ర వస్తుందని అనుకుంటారు. సో ఇంకా నేను నాన్నతో మాట్లాడి నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. చెకప్ చేయించుకుందాము ఒకసారి ఎందుకు అలా అవుతుంది అని. అయితే డాక్టర్ అన్నారు, మీ నువ్వు ఇంటర్ చదువుకున్నప్పుడు నువ్వు ఏం తీసుకున్నావు, నీ స్టడీస్ ఏంటి అన్నీ మాట్లాడినప్పుడు I told him నేను ఇట్లా బైపీసీ తీసుకున్నాను, నేను చాలా స్ట్రెస్ అయ్యాను స్టడీస్కి, which I అంటే చాలా చెప్పాను. ఇంకా అతను అన్నాడు లైక్ రిపోర్ట్స్ ఏం తీసుకోలేదు, బట్ ఆయన కొన్ని ఎగ్జామినేషన్ చేశాడు, నా బ్రీతింగ్ ఎగ్జామినేషన్. అప్పుడు తను చెప్పింది ఏంటంటే బ్రెయిన్కి ఆక్సిజన్ అనేది అందట్లేదు. And he also asked me, ఎప్పుడైనా నువ్వు పనుకున్నప్పుడు నిద్రలో గాలాడకపోవడం లాగా అవుతుందా అని. And I told him yes, నాకు అలా అవుతుంది అని చెప్పాను. సో తనుండి అప్పుడు ఎగ్జామిన్ చేశారు, రిపోర్ట్స్ పంపించారు. ఆ రిపోర్ట్స్లో నిజంగా వచ్చింది ఏంటంటే, నా బ్రీత్ నుంచి అప్పుడప్పుడు నేను మౌత్తో కూడా బ్రీత్ చేసుకునేది అనమా అనమాట. Because nose నుంచి నా బ్రీతింగ్ అంతా అందకపోయేది బ్రెయిన్కి. సో ఆ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండేది అని. సో మళ్ళీ నాకు డాక్టర్ సజెస్ట్ చేశాడు, have a good beet have a good beet juice or you know మంచి బీట్రూట్స్ కన్జ్యూమ్ చెయ్యి అని చెప్పారు. సో అప్పటి నుంచి నేను రీసెర్చ్ చేసి నా డైట్లో బీట్రూట్స్ ఉండడం నేను చూసుకుంటున్నాను అనమాట. బట్ యూకేకి వచ్చాక కంప్లీట్లీ నేను వదిలేశాను. ఇప్పటికి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది. బట్ నేను లైక్ హార్డ్లీ ఒక త్రీ టైమ్స్ కూడా నేను తినలేదు, త్రీ are four times వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. బట్ నేను ఈ ప్రాసెస్లో ఎయిర్ ఫ్రైయర్లో చేసుకొని నేను చే చేసుకుంటే లైక్ తింటాను అని అనుకున్నాను. సో ఆ ప్రాసెసే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మంచిగా వాష్ చేసుకొని సన్నగా అది కట్ చేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి లోయెస్ట్ డిగ్రీలో దాన్ని మంచిగా ఇది చేసుకోవాలన్నమాట. క్రిస్ప్ లాగా అవుతుంది అనమాట. అప్పుడప్పుడు తింటూ ఉండొచ్చు. అండ్ ఆల్సో పౌడర్ కూడా చేస్తే మనం వాటర్లో కలిపేసి తాగొచ్చు. ఊకే బీట్రూట్ కట్ చేసి తినడం చాలా ఇబ్బంది కదా. సో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ బీట్రూట్స్ తిన్నట్టు కూడా ఉంటుంది. But what I suggest you is, time ఉన్నప్పుడు మీకు బీట్రూట్స్ ఫ్రెష్గా ఉంటే కట్ చేసుకొని తినడమే మేలు. ఇలా టైం లేనప్పుడు ఇలా ఆల్టర్నేటివ్గా కన్జ్యూమ్ చేసుకోవచ్చు అన్నది నా ఉద్దేశం ఇక్కడ. అండ్ బీట్రూట్లో what not, vitamin A, C, potassium, iron, magnesium, fibre చాలా ఉంటుంది. ఈ మధ్యకాలంలో కాన్స్టిపేషన్ అనేది బాగా ఎక్కువైపోయింది టెన్షన్స్కి అండ్ ఫుడ్ ఫుడ్ సరిగా తినకపోవడం వల్ల. సో ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ బాడీకి. Not only internally, ఎక్స్టర్నల్గా కూడా బీట్రూట్ చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. లైక్ హెయిర్ గ్రోత్కి, హెయిర్ థిక్కెనింగ్కి, ఫాస్ట్ గ్రోత్కి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. అండ్ ఆల్సో స్మూత్ అవుతుంది. చాలా మందిని చూశాను నేను, హెయిర్ మాస్క్ లాగా పెట్టుకుంటారు. అండ్ ఆల్సో హెన్నాలో కూడా బీట్రూట్ని మిక్స్ చేసుకొని పెట్టుకుంటారు because of the colour it gives, the natural colour. నేను హెన్నాలో మిక్స్ చేయను కానీ డైరెక్ట్గా పెట్టుకుంటాను, మంచిగా స్మూత్ అనిపిస్తుంది. And also that burgundy colour అనిపిస్తుంది లైక్ టూ డేస్, మళ్ళీ నెక్స్ట్ వాష్లో అది పోతుంది. ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతి దానికి నెగిటివ్ సైడ్ కూడా ఉంటుంది. అది మనకి పడకపోతే, మన బాడీతో రియాక్షన్ కరెక్ట్గా లేకపోతే నెగిటివ్ సైడ్ అనమాట. సో ఫస్ట్ ట్రై చేయండి చిన్న అమౌంట్లో, లేకపోతే నాజియా వస్తుంది అనమాట. అండ్ బీట్రూట్ తిన్నప్పుడు యూరిన్ కలర్ చేంజ్ అవుతుంది, దాన్ని బీటూరియా అంటారు. దానికి ఏం ప్రాబ్లం లేదు. అండ్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు అస్సలు తినకూడదు. Because బీట్రూట్లో ఆక్సిలేట్స్ ఉంటాయి, దానివల్ల కాల్షియం ఆక్సిలేట్ స్టోన్స్ ఫామ్ అవుతాయి అనమాట. నాకు రీసెంట్గా హెల్త్ బాగాలేనప్పుడు యూకేలో నేను డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ప్రిస్క్రిప్షన్లో నాకు మెయిన్గా ఇచ్చింది ఏంటంటే ఐరన్ ఫోలిక్ యాసిడ్ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయి అని ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇంకా ట్యాబ్లెట్స్ ఎందుకు, అదే ఐరన్ ఫోలిక్ యాసిడ్ బీట్రూట్లో కూడా ఉంటుంది కదా అని చెప్పి నేను మళ్ళీ కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేశాను. సో మనం బిజీగా ఉండి డైలీ ఫ్రెష్గా తినలేం కాబట్టి ఇలా క్రిస్ప్ ఇంకా పౌడర్ లాగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. కొంచెం సోది చెప్పానేమో, బట్ it's all true, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అది. If you really like the video, please do like, share and subscribe. Bye, see you in the next vlog.